Hi, welcome to VSK News TV. తెలంగాణలో ట్యాక్స్ల గోల. తెలంగాణలో ఆల్రెడీ R tax, B tax అంటూ గతంలో మనం వింటూ వస్తూ ఉన్నాం. మళ్ళీ ఇప్పుడు కొత్తగా U tax and P tax అంటూ భారతీయ జనతా పార్టీ శాసనసభ నాయకుడు ఏలేటి గారు కీలక వ్యాఖ్యలు చేశారు. ఏమిటి ఈ ట్యాక్స్ల గోల అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం కర్ణాటక ఎన్నికలప్పుడు చాలా విన్నటువంటి ఈ ట్యాక్స్ విధానం కర్ణాటక భారతీయ జనతా పార్టీలో 50%, 45% కమిషన్ ఇస్తే కానీ, సొంత పార్టీలు ఇస్తే కానీ పని అవ్వట్లేదు అని చెప్పేసి ఆ ట్యాక్స్ల గోల క్యాప్షను భారతీయ జనతా పార్టీని ఓడగొట్టిన తీరు మనం చూసాం. అది కాంగ్రెస్ వాడినటువంటి ఎత్తుగడల నినాదంలో బాగా పనిచేసింది. అప్పటి నుంచి మనం తరచూ ఈ ట్యాక్స్ పదాలు వింటూనే ఉన్నాం రాజకీయ పార్టీల్లో. ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారం రాకముందు రేవంత్ రెడ్డి చాలా నిధులు సేకరించారని ఒక ఆరోపణ అయితే, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఖచ్చితంగా ప్రతి కార్యక్రమంలో తన సోదరుల ప్రమేయం పెడుతూ వాళ్ళు ట్యాక్సులు నిర్ణయిస్తున్నారు, వాళ్ళు పర్యవేక్షిస్తున్నారంటూ మొదటి నుంచి విమర్శలు వింటా ఉన్నాం. అయితే ఇది ప్రధానంగా భారతీయ జనతా పార్టీ ఆరోపిస్తున్న ఆరోపణ ఇది. అయితే ఏంటి అంటే మొదట్లో ఆర్ ట్యాక్స్ అంటే రేవంత్ రెడ్డి ట్యాక్స్, ఆ తర్వాత బి ట్యాక్స్ అనేది ఉండేది. అంటే బహుశా నా ఉద్దేశంలో ఇది భట్టి విక్రమ గారికి ఉద్దేశించినటువంటి వాక్యాలు కావచ్చేమో. ఆ తర్వాత ఇప్పుడు కొత్తగా సీఎం పదవిని ఆశిస్తున్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ట్యాక్స్ విధిస్తున్నాడంటూ కూడా ఆరోపణ చేస్తున్నారు. ఆ తర్వాత పొంగులేటి గారు కూడా ట్యాక్సులు విధిస్తున్నాడు అంటున్నారు. వీళ్ళంతా కూడా అంటే already R tax, B tax వాళ్ళు ప్రభుత్వంలో కీలక మంత్రివర్గంలో ఉండటంతో పాటు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు భట్టి విక్రమార్క. వాళ్ళు కూడా ట్యాక్సులు వసూలు చేసి అధిష్టానానికి మూల్యం చెల్లించుకుంటున్నారు అనేది ఏలేటి గారి ఆరోపణలు. అయితే మీ వాళ్ళే కాదు, మేము కూడా చెల్లిస్తాం, ఎంత చెల్లించాలో చెప్పండి, కప్పం మేము చెల్లిస్తామంటూ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారును పొంగులేటి కూడా వాళ్ళు కూడా కప్పం చెల్లిస్తారని చెప్పేసి ముందుకొచ్చి వాళ్ళు ట్యాక్సులు విధిస్తున్నారంటూ కూడా ఆరోపిస్తూ, వీళ్ళకు పోటీగా రేవంత్ రెడ్డి వాళ్ళు ఎంత ఇస్తున్నాను ఎంత డబ్బులు ఇస్తానంటూ కూడా నిన్న ఢిల్లీలో మాటిచ్చి వచ్చాడు అంటూ కూడా ఎద్దేవా చేస్తున్నారు. మొత్తం మీద ఇదంతా కూడా ట్యాక్స్ ఎక్కడి నుంచి వసూలు చేస్తున్నారంటే ప్రజల మీద ట్యాక్స్ కాదండి ఇది. వీళ్ళు ప్రభుత్వం నుంచి పనులు ఆశించేవాళ్ళు, కాంట్రాక్టులు ఆశించేవాళ్ళు, ప్రభుత్వం నుంచి వసతులు ఆశించేవాళ్ళు. అంటే వసతులు అంటే ఇప్పుడు నువ్వు ఏదన్నా పవర్ ఫ్యాక్టరీ పెట్టుకోవాలి, ఏదో ఇండస్ట్రీ పెట్టుకోవాలి, వాళ్ళ దగ్గర నీకు వసతులు ఇప్పిస్తాం, ప్రభుత్వం నుంచి పనులు చేసి పెడతాము, లేదా నీ పని ఆపకుండా నీ పని చెడగొట్టకుండా అని కూడా ట్యాక్స్ కట్టంటూ కూడా బెదిరింపులు చేస్తూ కూడా వీళ్ళు ట్యాక్సులు వసూలు చేస్తుంటారు. వీళ్ళని మరియు వ్యవహారికంగా వ్యాపారంలో అధిక లాభాలుగా వస్తూ ర్యాండమ్గా వ్యాపారాలు బాగా సంపాదించేటువంటి వ్యాపార సెక్టర్ అయినటువంటి రియల్ ఎస్టేట్ డెవలపర్ నుంచి కానీ, ఇతరత్ర ఇండస్ట్రియలిస్ట్, ఫార్మాసిస్టిక్ ఇండస్ట్రీ నుంచి కానీ, కాంట్రాక్టర్ నుంచి కానీ వీళ్ళు ట్యాక్సులు వసూలు చేస్తున్నారు అనేది మనం ఈ మధ్యకాలంలో వింటా ఉన్నాం. వీళ్ళే కాదు, ఏ రాజకీయ పార్టీ ఏ స్టేట్లైనా ఆ విధంగానే చేస్తుంది అనేది ప్రధాన ఆరోపణ. మరి ఈ ట్యాక్సుల గోల్ ఏంది, ట్యాక్సుల యొక్క మరి ఇది ఎంతవరకు దారితీస్తుంది, రాజకీయ పరిణామంలో ట్యాక్సుల కీలక పాత్ర ఎంత ఉండబోతుంది, ఈ ట్యాక్సులు నిజమేనా కాదా, వీళ్ళ మీద వచ్చిన ఆరోపణకు వీళ్ళు ఏ విధంగా అంటే రేవంత్ రెడ్డి గారు కానీ, భట్టి విక్రమార్క గారు కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, పొంగులేటి గారు ఏవేవంటే రెస్పాండ్ అవి సమాధానం ఇస్తారో మనం వేచి చూద్దాం.